హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మనము ప్రకృతి నియమాలు దోషరహిత న్యాయంలో భగవంతుడు కర్మ సిద్ధాంతం అనే విషయాన్ని తెలుసుకుంటున్నాం. శ్రీకృష్ణుడు సమస్తాన్ని నియంత్రించేవాడు, సమస్తానికి యజమాని అనే విషయాన్ని తెలుసుకుందాం. శ్రీ ఈశోపనిషత్తులో భగవంతుడిని వర్ణించడానికి ఈశా అనే పదము ఉపయోగించబడింది. ఈశా అంటే నియంత్రించువాడు అని అర్థం. మన మనము నియంత్రించబడుతున్నామో లేదో మనకు తెలుసా? నియంత్రింపబడని వ్యక్తి ఈ విశ్వంలో ఎక్కడైనా ఉన్నాడా? నేను నియంత్రించబడడం లేదని ఎవరైనా అనగలడా? ఆ మాట అనలేడు. ఏ మరి నియంత్రించబడితే నేను నియంత్రించబడడం లేదు, నేను స్వతంత్రుడిని, నేను భగవంతుడిని అని ఎందుకు ప్రకటిస్తున్నారు? ఏమిటి మూర్ఖత్వం? నేను భగవంతుడిని, నీవు భగవంతుడివి, ప్రతి ఒక్కరూ భగవంతుడే అని మాయావాదులను నిరాకారవాదులు చెబుతూ ఉంటారు. కానీ వారందరూ నియంత్రించబడితే భగవంతుడు ఎట్లా అవుతారు? దానిలో ఏదైనా అర్థం ఉందా? భగవంతుడు ఏనాడు నియంత్రింపబడడు, అతడు పరమ నియామకుడు. ఎవడైనా నియంత్రించబడితే అతడు భగవంతుడు కాదని మనం వెంటనే తెలుసుకోవాలి. కొందరు దుర్మార్గులు తాము నియంత్రించబడడం లేదని అంటారు. అటువంటి వ్యక్తి లేదా ఒక సంఘము ఉంది అనుకుందాం. నేను భగవంతుడిని అని అతడు ప్రచారం చేస్తూ ఉంటారు. ఒకరోజు అతను ఏదో ఒక సమస్యతో బాధపడుతూ కనిపిస్తాడు. అప్పుడు మీరు భగవంతుడు కదా, పరమ పరమ నియామకుడిని అన్నారు కదా, మరి ఇప్పుడు ఈ బాధతో ఎందుకు అధీనంలోకి వచ్చారు అని మనము ప్రశ్నిస్తే, మీరు ఎటువంటి భగవంతుడు కనుక ఏదైనా తాను భగవంతుడని లేదా అందరూ భగవంతుని అనడమో మీకు అనిపిస్తే అటువంటి వ్యక్తి మంచివాడు కాదు అని మనము తెలుసుకోవాలి. ఇది జీవులు కొంత పరిధి వరకు నియామకులు కారని అనడం కాదు. జీవులందరూ తన ఉన్నత శక్తి స్వరూపాలను భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పారు. జీవులు ఎందుకు ఉన్నత శక్తి స్వరూపులు? ఎందుకంటే వారు చైతన్య స్వరూపులు కాగా భౌతిక శక్తి చైతన్యవంతము కాదు. అందుకే జీవులు భౌతిక శక్తిని కొంత పరిధి వరకు నియంత్రించగలుగుతారు. ఉదాహరణకు ఆలయంలోని ప్రతి వస్తువు భూమి, జలము, అగ్ని, వాయువు వంటి భౌతిక పదార్థం నుండి తయారు చేయబడింది. కానీ శ్రీకృష్ణుడిని పూజించే ఉద్దేశంతో జీవుడే భౌతిక ప్రకృతిని ఈ వస్తువు రూపంలోకి మార్చాడు. ఇంకొక ఉదాహరణ ఏమంటే, విదేశాల నుండి జనులు వచ్చేంత వరకు ఆ విదేశంలో ఉన్న భూభాగం అంతా ఖాళీగా ఉండేది. ఇక్కడ అంతకుముందు జీవించిన జనులు దీనిని పూర్తిగా ఉపయోగించుకోలేదు. కానీ విదేశం నుండి వచ్చిన వారు దీనిని పెద్ద పెద్ద కర్మాగారాలు, రోడ్లతో కూడా పెద్ద దేశంగా, అభివృద్ధి చెందిన దేశంగా తయారు చేసేసారు. అంటే ఉన్నత శక్తి స్వరూపుడైన జీవుడు భౌతిక శక్తిపై కొంత నియంత్రణను కలిగి ఉంటాడు. దీనినే కృష్ణ శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఏడవ అధ్యాయం ఐదవ శ్లోకం యా ఏదం ధార్యతే జగత్ అని వివరించాడు.
ఇక ఆత్మ ఉన్నంతవరకే దేహము విలువను కలిగి ఉంటుంది. అందుకే ఆత్మ భౌతిక పదార్థం కంటే ఉన్నతమైనది. ఇంద్రియ భోగం కొరకు భౌతిక పదార్థాన్ని కొల్లగొట్టడానికి ఆ ఔన్నత్యము దుర్వినియోగపరచబడుతుంది. అది ఏ బద్ధ జీవితము. మనము భౌతిక పదార్థం కంటే ఉన్నతులమే అయినప్పటికీ ఇంకా భగవంతుడికి అధీనులము అనే మాటను మర్చిపోకూడదు. మనము మర్చిపోయాము. అందుకే మనం ఎవరిని లెక్క చేయకుండా ఒక్కోసారి ప్రవర్తిస్తూ ఉంటాం. నవీన నాగరికత జనులు జడ పదార్థంపై ఆధిక్యతతో మత్తుల్లిన కారణంగా భగవంతుడిని పట్టించుకోరు. వారు కేవలం నానా రకాలుగా భౌతిక పదార్థాన్ని కొల్లగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. బా భారతీయుల జనులందరూ భగవంతునికి అధీనులేనని వారు మర్చిపోతారు. వారు కృష్ణుని మర్చిపోయినా ఈ భౌతిక జగత్తును భోగించాలని అనుకుంటారు. అదే వారికి ఉన్నటువంటి భవరోగము. జనులలో కృష్ణ చైతన్యాన్ని జాగృతం చేయడమే భగవద్భక్తుని యొక్క ఉద్దేశము, కార్యము. భౌతిక పదార్థం కంటే శ్రేష్ఠులే మనము, కానీ కృష్ణునికి అధీనులమైన వాస్తవాన్ని మర్చిపోకూడదు. అందుకే భౌతిక పదార్థాన్ని మనము భోగించడానికి ప్రయత్నించక దానిని ఆ దేవదేవుని ఆనందానికి ఉపయోగించాలి అని భక్తుడు వారికి వివరిస్తాడు. ఈ ఈ మందిరాన్ని మన ఇంద్రియ భోగానికి కాకుండా శ్రీకృష్ణుని ఆనందం కొరకు అలంకరించాము అనుకోండి, మనకు సామాన్య జనులకు తేడా ఏమిటి? వారేమో తమ ఇంటిని చక్కగా అలంకరించుకుంటారు, మనము ఈ ప్రదేశాన్ని చక్కగా అలంకరిస్తున్నాం. దీనిలో ఉద్దేశం ఏముంది? కృష్ణుడి కోసం చేస్తున్నాము, వారు తమ కొరకు చేసుకుంటున్నారు. సొంత ఇంటిని అలంకరించుకున్న, కృష్ణ మందిరాన్ని అలంకరించిన భౌతిక పదార్థం శ్రేష్టత నిలిచే ఉంటుంది. ఎందుకంటే మనము ఆ ప్రయోజనాలలో భౌతిక పదార్థాన్ని వాడుకుంటున్నాము. కానీ కృష్ణ ప్రీత్యర్థం భౌతిక పదార్థం వాడడంలో మన బుద్ధిని కూడా ఉపయోగించినప్పుడు మన జన్మ సాఫల్యమవుతుంది. అదే బుద్ధిని ఇంద్రియ భోగార్థం ఉపయోగించినప్పుడు భౌతిక ప్రకృతిలో మనము చిక్కుబడి కలతకు లోనవుతాం. అప్పుడు మనము ఒకదాని తర్వాత ఒకటి అనేక దేహాలను మార్చవలసిన అవసరము ఉంటుంది అని చెప్పబడింది. అల్పశక్తి అయిన భౌతిక పదార్థం, ఉన్నత శక్తి అయిన జీవాత్మ రెండింటికి శ్రీకృష్ణుడు పరమనియామకుడు. భౌతిక జగత్తును నియంత్రించగలము కనుక మనం శ్రీకృష్ణుని ఉన్నత శక్తి స్వరూపులము. కానీ ఆ నియంత్రణ పరిమితమై ఉంటుంది. ఈ భౌతిక జగత్తుపై మనకు కేవలము పరిమిత నియంత్రణే ఉంది. కానీ శ్రీకృష్ణునికి మన మీద పూర్తి నియంత్రణ ఉంది. అందుకే మనకు ఏదైతే నియంత్రణ శక్తి ఉందో అదంతా అతడు అనుమతించిందే. మానవుడు తన బుద్ధిని ఉపయోగించి చక్కని మైక్రోఫోన్ తయారు చేశాడు. కానీ దాని అర్థం తన కోరికను తీర్చుకోవడానికి కొంతవరకు భౌతిక పదార్థంపై అతనికి నియంత్రణ ఉంది. కానీ అతని బుద్ధి ఎక్కడి నుండి వచ్చింది?
శ్రీకృష్ణుడే మనిషికి ఉన్నతమైన బుద్ధిని ఇచ్చాడనే మాటను మనము విస్మరించరాదు. దీనిని భగవద్గీత పదహైదవ అధ్యాయం పదహైదవ శ్లోకంలో శ్రీకృష్ణుడు చెబుతూ, సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్త స్మృతి జ్ఞానమపోహనం చ. ఎల్లరి హృదయాలలో నేను ఆసీనుడై ఉన్నాను, నా నుండే స్మృతి జ్ఞానము మరపు కలుగుతున్నాయి అని అన్నాడు. అంటే పరమనియామకుడు మానవ రూపంలో ఉన్న ఉన్నత శక్తికి బుద్ధినిస్తూ ఇది చేయి, ఇప్పుడు చేయి అని చెబుతూ ఉంటారు. ఈ నిర్దేశం ఎంతో చంచలమైనది కాదు. జీవుడు గత జన్మలో ఏదో చేయాలని కోరుకొని ఉంటాడు, కానీ అది ప్రస్తుత జన్మలో అతను మర్చిపోయాడు. అందుకే శ్రీకృష్ణుడు నీవు ఇది చేయాలనుకున్నావు, ఇదిగో చక్కని అవకాశం అని గుర్తు చేశాడు. అంటే మీకు ఉన్నతమైన బుద్ధి ఉన్నప్పటికి కూడా అది కృష్ణుని యొక్క ఆధీనంలో ఉంటుంది. కృష్ణుడు మీకు చక్కని బుద్ధినిస్తే మీరు ఇటువంటి చక్కని మైక్రోఫోన్లను ఎన్నైనా తయారు చేయగలుగుతారు, లేకపోతే తయారు చేయలేరు. అందుకే జీవితంలోని ప్రతి రంగంలోనూ మనము కృష్ణునికి ఆధీనులమై ఉంటాము అన్న వాస్తవాన్ని మానవులైన వారు మర్చిపోరాదు. హరి ఓం తత్సత్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరి ఓం తత్సత్.